అపోహన మరి నిజమా తెలియదు కానీ చింతగింజలని తింటే గుజ్జు పెరుగుతుంది అంటున్నారు. ఒక సీనియర్ ఆర్థోపెడిక్ గా అది నిజమా అపోహ అనేది మీరు చెప్పారు.
అది అపోహ, దాంట్లో తిరుగులేదు.
ఆ,
ఇంత మటుకు నాకు తెలిసి లిటరేచర్లో, సైన్స్లో గుజ్జు పెరిగే జ- మందులు కానీ, గుజ్జు పెరిగే ఆపరేషన్ కానీ, గుజ్జు పెరిగే వస్తువులు కానీ లేవు.
ఆ, చిన్
సో చింతగింజలతో గుజ్జు పెరుగుద్దని ఎవరన్నా ఆయుర్వేదిక్ డాక్టర్లు అంటే నాకు తెలియదు, నేను నమ్మను. అది
యా సార్, ఇప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ అయినా సర్జరీ లేకుండా కూడా మన ఫిజియోతో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అంటారా సార్? ఫిజియో కూడా మెయిన్
చేసుకోవచ్చు డెఫినెట్గా. గురువారెడ్డి దగ్గరికి వెళ్తే ఆపరేషన్ చేస్తాడన్న సంగతి తప్పు.
అండ్ లేదు.
నాలుగో స్టేజ్లోకి వచ్చి మందులు పనిచేయకుండా రోజువారీ జీవితం ఇబ్బంది పడుతున్న వాళ్ళకే ఆపరేషను, మిగతా వాళ్ళు ఎవరికి అక్కర్లేదు.
యా సార్, యా సార్, అవును సార్, ఆపరేషన్ అవసరం సార్.
యా.
ఈ డయాగ్రామ్ ఒక్కసారి మీరు చూపిస్తారు?
యా ఇదిగో మామూలుగా మోకాలు ఇట్లుండాలి, నున్నగా మెత్తగా.
Yeah sir, ఓకే ఓకే.
ఈ మోకాలు అరిగిన మోకాలు.